అక్క కన్నీటి పర్వతం అవుతుంది. ఈ అక్కకి నిజంగా మాల పుట్టుక పుట్టితే మీ ఒక్కలను కూడా రూపాయి చంద అడగలేదు, ఉద్యోగస్తులను అసలే అడగమని చెప్పినాం. అక్క బువ్వ పెట్టంటే 2 కింటాల చికెను, 2 కింటాల రైస్ ఇచ్చింది అక్క. పాదాభివందనాలు తెలియపరుచున్నారు అక్కకి. ఇగో ఈ స్ఫూర్తి కావాలి జిల్లాల మాలలకి. నిజంగా మాలడై పుడితే ఇగో ఈ బిడ్డలాగా స్ఫూర్తి రావాలి మీకు అని చెప్పి తెలియపరుచుకుంటూ అక్కని మాట్లాడొచ్చు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
Thank you, thank you అన్న. ఈనాటి ఈ వర్గీకరణ సమన్వయ కమిటీ సమావేశానికి విచ్చేసిన మన రాష్ట్ర పెద్దలు, ఎక్కడ మన రాష్ట్ర పెద్దలు గడ్డం వినోద్ అన్న గారికి మరియు ఎమ్మెల్యే నాగరాజ్ అన్న గారికి, వివేకన్న కూడా వచ్చేది ఉండే, అన్న రాలేకపోయిండ్రు. తర్వాత మన రాష్ట్ర అధ్యక్షుడు చెన్నై అన్న గారికి, మన జిల్లా అధ్యక్షులు మధుబాబు గారికి, మన తాళ్ళపల్లి రవి అన్న గారికి. తాళ్ళపల్లి రవి అన్న గురించి నేను రెండు ముక్కలు చెప్పదలుచుకున్నా. ఏంటి అంటే, ఎవరికి ఏ మాలకి ఎక్కడ ఏ అమ్మాయికి ఎక్కడ అన్యాయం జరిగినా నేనున్నా అంటూ దగ్గరుండి పోరాటం చేసే ఆ పెద్ద మనిషికి ఎప్పటికీ మేము మీకు అండదండగా ఉంటామని తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ఇక్కడ మా టీఆర్ఎస్ లీడర్, ఎవరికైనా అన్యాయం జరిగినా నేనున్నా అంటూ వచ్చే మన అభిమన్యు సీనన్న, ఇక్కడ చాలామంది బోగర్ అనిల్ కానీ చింతపల్లి బాలకృష్ణ కానీ చాలామంది మనోళ్ళంతా ఉన్నారు. నాకు అందరి పేర్లు చెప్పడానికి వీలు కాదు కాబట్టి మీకు కూడా బోరు కొడుతుంది కాబట్టి ఇక్కడ విచ్చేసిన ఈ పులులే కాదు, ముందున్న పులులు కూడా దేనికి తగ్గరు. అందరూ వీళ్ళతో సమానమే. ఎవ్వరికి మాలలంటేనే ఏంటి, ఒకరితో మాట అనరు, ఒకరిని అనరు, ఒకరితో మాట పడరు. మా నాయన చెప్తుండే, బిడ్డ నువ్వు ఎన్ని రాజకీయాలైనా చేయి, కానీ మన మాలల దాంట్లో నువ్వు ఇన్వాల్వ్ కాకు బిడ్డ అని నాకు మా నాయన చెప్పిండు. నేను ఎప్పుడూ ఏ కుల సంఘాలకి అటెండ్ కాలే. ఎందుకు అంటే వాళ్ళు చేస్తారు, నాకంటే పెద్దవాళ్ళు అన్నీ చేసుకుంటూ వస్తారు అని ఇన్ని రోజులు ఎప్పుడూ అటెండ్ కాలే. ఈరోజు జరుగుతున్న ఈ విష ప్రచారం విన్న తర్వాత భావోద్వేగానికి గురవుతున్నాను. విష ప్రచారం విన్న తర్వాత నేను వన్ సైడెడ్గా బయటకు వచ్చి అసలు మాలలు చేసిన అన్యాయం ఏంటో ప్రతి ఒక్కరి చెప్పాలని ఈ విషయం ఈ సభాపూర్వకంగా కోరుతున్నాను. ముఖ్యంగా అన్నలారా, అక్కలారా, ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరూ అసలు వర్గీకరణ ఎందుకు అడుగుతున్నారో అడగాలి మనం.
మనం నా చిన్నప్పటి నుంచి పొద్దున్న లేస్తే మా అన్నలు, మా తమ్ముళ్ళు, మా అక్కలు ఆ చిన్న పాత బట్టలు వేసుకొనైనా బడికి పోయి కష్టపడి చదువుకొని తిండి లేకున్నా హాస్టళ్ళల్లో పురుగుల అన్నం పెడుతున్నా తిండి తిని చదువుకున్న మా అన్నలు చేసిన తప్పు కాదు ఇది. మాదిగల్ని మాకు దూరం కాదు, మేము అన్నలమైతే వాళ్ళు మాకు తమ్ముళ్ళు అనుకుంటున్నాం. మీకు చిన్న ఉదాహరణ చెప్తా. నేను అసలు బయటికి రావాలనుకోలేదు. manda krishna Madiga ఒకటి అన్నా, నేను మీకు నగరకల్లి సభలో కూడా ఒక విషయం చెప్పాను. ఏంటి అంటే, అంబేద్కర్ గారు తెచ్చిన మన రిజర్వేషన్ ఫలాలని అన్ని ఎస్సీ కులాలను మనం అందుకుంటున్నాం. కానీ మీరు మీ స్వార్థానికి ఒకవేళ వర్గీకరణ వస్తే అది రాజ్యాంగబద్ధంగా వస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ మాలలని మనువాదులంటూ మా దేవుణ్ణి, మన దేవుణ్ణి నువ్వేమన్నావు? ఏకవచనంతో సంబోధించి అంబేద్కర్ అంబేద్కర్ అంటావా? అంబేద్కర్ కాదానా మా దేవుడు, మన దేవుడు అని నువ్వు అనాలి. కానీ నువ్వు అనలే. నువ్వు ఎంతసేపు ఉన్నా అంబేద్కర్ అంబేద్కర్ అని సంబోధించినావు. ఆ రోజే మాకు చాలా, మేము అసలు చచ్చిపోయినంత ఫీల్ అయినాం. మేము ఇంత విలువ లేకుండా ఆయన కష్టపడి తెచ్చిన రిజర్వేషన్ ఫలాలు పొందుతూ ఆయనను మాత్రం నీచంగా మాట్లాడే సంస్కృతి నీకు ఎక్కడి నుంచి వచ్చింది? మనువాదులు మమ్ములు అంటున్నావు. మనువాదులు ఎవరో నువ్వు తర్కించుకో, నువ్వు వెనకకు మళ్ళీ చూసుకో. ప్రొఫెసర్ అంటారు ఒక ఆయన, ఆయన చదువుకున్నోడు కూడా తప్పుగా మాట్లాడతాడు. ఎవరెవరో వస్తారు ఆ బూతులు. ఏంటి మా వివేకన్నా దున్నపోతున్న బలిసినట్టు బలిసాడా? అన్ని వేల కోట్లున్నా ఒక కులం కోసం బయటకు వచ్చిన గొప్ప నాయకుడు ఆయన. ఆయనను పట్టుకొని ఏం మాట్లాడుతున్నావు నువ్వు? దున్నపోతు అంటావా? దున్నపోతు ఎవరు? ఒకసారి తర్కించుకొని చూసుకోండి, అడ్డగోలుగా మాట్లాడొద్దు. మాదిగలంటే మాకు చాలా అభిమానం ఉంది. ఆ అభిమానాన్ని ఇవాళ 30 ఏళ్ళ నుంచి ఆగం చేసినావు, మా అన్నల్ని మాకు దూరం చేసినావు, మా తమ్ముళ్ళని మాకు దూరం చేసినావు. మేము ఒకవేళ కంచం పొత్తు మంచం పొత్తు ఉండకపోవచ్చు ఎస్సీలమైనంత మాత్రాన, కానీ ఎప్పుడు ముఖం చూసుకున్నా అన్నా తమ్మి అనుకున్నాం. కారం చేయడు కానీ ఎక్కడ ఎక్కడ అన్యాయం జరిగినా మా మాల పెద్దలంతా ముందుండి ఉద్యమాలు నడిపి మనకి న్యాయం చేసుకొచ్చిర్రు. అలాంటి వాళ్ళని పట్టుకొని ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నావు. ఒక్కసారి వచ్చి అన్నా తమ్మి మాకు మేము వెనకబడిపోతున్నాం, చదువుకున్నా మాకు ఉద్యోగాలు రావట్లేవు అని మా పెద్దవాళ్ళ దగ్గరికి వచ్చి కూర్చో, రాజీపడు, మాట్లాడు, నీకేం కావాలో తీసుకో, మాకేం అక్కర్లే. కానీ మాదిగల్ని మమ్మల్ని చూస్తేనే ఆశయించుకునే స్టేజ్కి తీసుకొచ్చినావు చూడు, మేము వదిలిపెట్టాం. నేను నాకు ఎదురైన ఒక సన్నివేశాన్ని చెప్తాను బ్రదర్, నాకు ఆవేశంలో మాట్లాడుతున్నా, సారీ అన్న ఏమనుకోవద్దు. నేను జెడ్పీటీసీగా పోటీ చేద్దాం అనుకున్నాను. చాలా విషయాలల్లో ప్రతి ఒక్కటి ఇక్కడ నియోజకవర్గంలో మాలలు తక్కువ ఉంటారు, ఈ నల్గొండ మండలంలో మాదిగలు ఎక్కువ ఉంటారు, నీవు చేయొద్దు, ఇది విని విని విసుగొచ్చింది. ఇంకొక విషయం చెప్తాను. ఒక పెద్ద మనిషి జెడ్పీటీసీగా ఉంటూ, ఏ ఏందిరా ఒక అమ్మాయి నా మాదిగోళ్ళ అమ్మాయి నా ఎంట తిరిగేది, ఏ ఏందిరా నువ్వు మాలోళ్ళ అమ్మాయి ఎంటతో తిరుగుతున్నావు, అమ్మాయి నీకెవ్వరు మన మాదిగోళ్ళు దొరకలేదా, ఎందుకు ఆమె వెంట తిరుగుతున్నావు నువ్వు, వాళ్ళే ముందు కనపడతారు తప్ప మనం కనపడం అని చెప్పేంత కుసంసారానికి దిగిపోయింది ఇవాళ సమాజం. అసలు బయటి కులాలు చూసి మనల్ని చూసి సిగ్గుపడుతున్నారు. ఓ నాయన ఆడ కోట్లు వస్తలేవు, 15% రిజర్వేషన్ లేదు, ఆ ఓన్లీ 15% రిజర్వేషన్ కోసం కోటకా చేస్తున్నారు రా నాయన. 25, 27% ఉన్న మనం 27% ఎట్లా తెచ్చుకోవాలి? మనలోనే మన ఉపకులాలు ఉన్నాయి, వాటి ఒకవేళ వెనకబడి ఉండొచ్చు కాక వాళ్ళందరికీ ఎలా న్యాయం చేయాలనేది కూర్చొని కదా మాట్లాడాల్సింది, కోట్లు కాదు కదా. మన అంబేద్కర్ ఏం చెప్పిండు? నేను కష్టపడి తెస్తున్న ఈ ఫలాలను మీరందరూ పొంది జ్ఞానవంతులు కాండి, విద్యావంతులు కాండి, ఐశ్వర్యవంతులు కాండి అని చెప్పాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? కొట్టుకొని చేస్తున్నాం. ఒకరి ముఖం ఒకరు పొద్దున్న లేసి చూసుకునే పరిస్థితి లేదు. ఈ పరిస్థితి ఎందుకు తీసుకొస్తున్నారో ఆలోచించి ఇవాళ మనం వద్దు, గొడవలొద్దు, నువ్వు రాజకీయంగా తీసుకో, రాజ్యాంగబద్ధంగా మీరు పార్లమెంట్లో బిల్లు పెట్టి నిజంగా మోదీకి ఆయన గనక నిబద్ధత ఉంటే, నిన్ను అల్లుకొని నీ మీద ప్రేమ ఉంటే ఆయనను ఒక్కసారి పార్లమెంట్లో బిల్లు పెట్టమను. ఆ బిల్లు పెట్టి మీకు వర్గీకరణలో మీ భాగం మీకు ఇయ్యమను, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఏ చంద్రచూడ్ లాంటి వాళ్ళు వచ్చి ఇవాళ వర్గీకరణ చేసి ఇస్తామంటే అది తప్పుడు వార్త అని చెప్పి ఇవాళ వర్గీకరణ అంటారు, రేపు క్రిమిలేయర్ అంటారు, ఎల్లుండి అసలు రిజర్వేషన్లే లేవంటారు. ఆ రోజు ఎవరి కాడికి పోదాం, ఎవరిని అడుగుదాం? ఇదంతా ఆలోచించండి. ఓ మాదిగా అన్నలారా, మీరు ఇట్లా మాలల్ని దోషులు చేస్తున్నారు. సమాజంలో మాలలంటే ఏ మాదిగోళ్ళను దోసుకుని తినే మాలలనే కాడికి తీసుకొచ్చిర్రు. మేము ఒకరు పెడితే తినము, మేము అడుక్కొని తినం, కష్టపడి తలెత్తుకొని గర్వంగా బతుకుతాం, గర్వంగా జీవిస్తామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆవేశంలో మాట్లాడి ఏమన్నా తప్పులు మాట్లాడుంటే క్షమించమని కోరుకుంటూ జై అంబేద్కర్.
జై భీమ్, జై భీమ్.
Thank you అక్క గారు. మమ్మల్ని క్షమించాలి తమరు, ఎందుకంటే మీరు ఎంతో మాట్లాడుకోవడానికి వచ్చారు, కానీ సమయభావం తక్కువ ఉండడం వల్ల మేము టైం తక్కువ ఇచ్చినందుకు క్షమించండి అక్క గారు.